ధన్యవాదాలు. ముందుగా మన ముఖ్యమంత్రి గారికి యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీ పేరును సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీగా మార్చడం కొరకు నిర్ణయం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు తెలుగు యూనివర్సిటీకు ఆవిష్కరణ చేసే సందర్భంలో వివాదం వివాదపూరితమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు రావటం చాలా బాధాకరంగా ఉంది. పొట్టి శ్రీరాములు గారంటే మనందరికీ గౌరవమే. వారు ముఖ్యమంత్రి గారు మంచి సముచితమైనటువంటి ఒక నిర్ణయాన్ని కూడా ఇప్పుడు చెప్పారు. ఈ రైల్వే సికింద్రాబాద్కి సంబంధించినటువంటి ఏదో ఒక కారిడార్కి వారి పేరు పెడతామని, అలాగే రోసయ్య గారి పేరుతో ప్రతి సంవత్సరం కొన్ని అధికారయుతంగా కార్యక్రమాలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ కులం అనేది పాయింట్ కాదు అధ్యక్ష. సురవరం ప్రతాప్ రెడ్డి గారు తెలంగాణలోనే ప్రథమ వైతాళికుడు అని చెప్పి అందరూ భారతదేశ యావత్తు అంగీకరించినటువంటిది వాస్తవమా కాదా? సురవరం ప్రతాప్ రెడ్డి గారు మొత్తం తెలంగాణ ప్రజల్లోనే తెలంగాణ ప్రజల్లోనే ప్రథమ వైతాళికుడు ఆయన. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పైలో మొట్టమొదటిసారిగా ఆంధ్ర మహాసభ ఏర్పాటైంది. దానికి ఆయన ప్రథమ అధ్యక్షుడు. అది ఎందుకు ఏర్పాటైందంటే ఆ రోజుల్లో మనందరికీ తెలుసు, తెలుగు మాట్లాడే అవకాశం ఉండేది కాదు. ఆంధ్ర మహాసభ ప్రారంభమే తెలుగు భాష మాట్లాడే హక్కు కోసం, దాంతోపాటు వెట్టి చాకరీ రద్దు కొరకు, దాని తర్వాత ఇంకా అనేక అంశాలు జోడి అయ్యాయి. ఆ ఆంధ్ర మహాసభే అంతిమంగా ఆనాడు హైదరాబాదు రాష్ట్రం సాధించుకోవడానికి, అంటే కేంద్రం మన ఆనాడు భారతదేశంలో విలీనం కావటానికి చేసినటువంటి పోరాటానికి అంకురార్పణ చేసినటువంటి ఆంధ్ర మహాసభ ప్రథమ మహాసభకు సురవరం ప్రతాప్ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. అంటే అక్కడి నుంచి మొదలయ్యి ఆనాడు భారతదేశంలో విలీనమైంది. ఆ మధ్యకాలంలో తెలంగాణ సాయుధ పోరాటం, తెలంగాణ సాయుధ పోరాట చరిత్రే ఇవాళ తెలంగాణని నడిపిస్తూ ఉంది. ఆ తెలంగాణ సాయుధ పోరాటానికి బీజాలు వేసింది కూడా ఆ ఆంధ్ర మహాసభ అధ్యక్ష రావి నారాయణ రెడ్డి గారు కానీ, బద్దం ఎల్లారెడ్డి గారు కానీ, మొగ్దుం మొహిద్దీన్ గారు కానీ. అక్కడ భాష లేదు, మతం లేదు, అందరూ కలిసి. ఇప్పుడు వేరే ఐలమ్మ గారి పేరు పెట్టారు, ఆమె కమ్యూనిస్ట్ బిడ్డే. అదేవిధంగా దొడ్డి కొమరయ్య కమ్యూనిస్ట్ బిడ్డ. అసలు ఈ తెలంగాణ విముక్తిలో, ఆనాడు విముక్తిలో ఎక్కువ అందరూ కూడా అంగీకరిస్తారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎక్కువ త్యాగాలు చేసిన వాళ్ళు, దాదాపు ఐదు వేల మంది ప్రాణాలు కోల్పోయింది ఎవరయ్యా అంటే దాదాపు ఐదు వేల మందిలో తొంభై తొమ్మిది శాతం కమ్యూనిస్టులే ఉన్నారు అధ్యక్ష. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి గారు. ఇక్కడ రెండిటికి అనుసంధానం ఉంది. భాష తెలుగు యూనివర్సిటీ ఇది. ఆనాడు ఉద్యమం జరిగింది, తెలుగు పేరుతోనే మొదటి ఉద్యమం ప్రారంభించింది ఆయన. అలాగే తెలంగాణలో కవులు లేరు అనేటువంటి అపహాస్యం ఒక ప్రముఖులు చేసినప్పుడు మూడు వందల అరవై నాలుగు మంది కవులను ఆయన సమీకరించి వారి ఆర్టికల్స్ను ఆరు నెలల్లో గోల్కొండ పత్రికలో ప్రచురింపజేసి ఇది తెలంగాణ సత్తా, కవులు లేకపోతే కళాకారులు సాహిత్యం దానికి గడ్డ తెలంగాణ అని చెప్పి రుజువు చేసినటువంటి గొప్ప వైతాళికుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారు. అందువలన ఇక్కడ దీన్ని దయచేసి నేను ఉస్మానియా పేరు మార్చాలా లేకపోతే ఇంకోటి మార్చాలా అటువంటి వాటి జోలికి వెళ్లకుండా పెద్ద మనసుతో అంగీకరించమని అందరూ అంగీకరిస్తే సంతోషం. ఎందుకంటే వారు చక్కగా చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఎన్జి రంగా గారు చాలా గొప్ప వ్యక్తి. ఆనాడు నెహ్రూ గారితో ధీటుగా ఆ రోజుల్లో భారతదేశ రాజకీయాల్లో ఆయన గొప్ప పేరు ఉండేది. ఆయన పేరుతో ఉన్న వ్యవసాయ యూనివర్సిటీని పేరు మార్చి వాళ్ళు జయశంకర్ పేరు పెట్టారు. మరి ఆనాడు ఈ చర్చ రా జరగలేదు, కులం పేరుతో జరగలేదు. ఎన్టీఆర్ మనందరికీ తెలిసిన వ్యక్తే, ఆయన పేరు తీసి కాళోజీ పేరు పెట్టారు. కులం పేరుతో చర్చలేం జరగలేదు. ఇవాళ కూడా జరగొద్దని నేను కోరుతున్నాను. ఎందుకనంటే మనకు అందరూ ఒకటే. పొట్టి శ్రీరాములు గారు ఆదర్శవంతులే, వారి వారిని సమున్నతంగా సముచిత రీతిలో గౌరవించే విధంగా వారు పేరు. ఎందుకంటే ఇంకొక లాజికల్గా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇదే పేరుతో అక్కడ యూనివర్సిటీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇదే తెలుగు యూనివర్సిటీ విడిపోయిందంటే అక్కడ పొట్టి శ్రీరాముల పేరు అది అక్కడ ఉన్నట్లే. పొట్టి శ్రీరాముల పేరుతో ఉన్నటువంటి తెలుగు యూనివర్సిటీని అక్కడ ఆ యూనివర్సిటీ అలాగే కొనసాగుతుంది. ఎన్టీఆర్ పేరుతో ఉన్నటువంటి హెల్త్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో అలాగే కొనసాగుతుంది. ఎన్జి రంగా గారి పేరుతో ఉన్నటువంటి వ్యవసాయ యూనివర్సిటీ అక్కడ అలాగే ఆ పేరుతో కొనసాగుతుంది. దానికి సంబంధించిన అవశేషమే మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అందుకని దానిలో నుంచి చీలిగ్గా వచ్చినటువంటి ఈ భాగానికి మనం పేరు పెట్టుకోవడం జరిగింది. బిల్డింగులు అటువంటి అంటే కొత్తగా అక్కడ బిల్డింగ్ లేదు ఇక్కడ ఉందంటే వాళ్ళు కట్టుకుంటారు. వాళ్ళు కూడా ఇప్పుడు నిన్న చంద్రబాబు గారు కూడా చెప్పారు, వారు పొట్టి శ్రీరాములు గారి పేరుతో ఘనంగా చేస్తామని. ఎందువలంటే ఇది ఒకరిపైన ఒకరి ద్వేషం అనేది కాదు అధ్యక్ష. ఇది ఆ ఉద్యమం అలా వచ్చింది. ఉద్యమం వచ్చినప్పుడు మనకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ గౌరవించుకోవాలి. మాకు సంబంధించిన ఒక అంశం మీకు చెప్తాను అధ్యక్ష. విశాలాంధ్ర పేరు మీరు విని ఉంటారు అధ్యక్ష. విశాలాంధ్ర ఆనాడు విశాలాంధ్ర తెలంగాణ అంటే హైదరాబాద్ సంస్థానం, ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి విశాలాంధ్రగా ఉండాలని పెద్ద ఎత్తున ఆనాడు ఉద్యమాలు చేశాం, మా పెద్దలందరూ చేశారు. ఆ ఉద్యమాల నేపథ్యంలోనే విశాలాంధ్ర పెద్ద మనుషుల ఒప్పందం ఇవన్నీ కూడా జరిగినాయి. విశాలాంధ్ర ఏర్పాటు అవడం జరిగింది. అంత గొప్ప చరిత్ర కలిగిన విశాలాంధ్ర పేరుతో మా మాకు పత్రిక ఉండేది అధ్యక్ష. ఇప్పుడు విడిపోయిన తర్వాత అంత మాకు సెంటిమెంట్. నేను కూడా విశాలాంధ్ర నుంచే జర్నలిస్ట్గా నేను వచ్చాను. మా శ్రీనివాసరెడ్డి గారు కూడా విశాలాంధ్ర నుంచే జర్నలిస్ట్గా వచ్చాడు. మా రాఘవాచార్య గారు విశాలాంధ్ర నుంచే, రాఘవాచార్య గారు గొప్ప పత్రికా అధినే సంపాదకులు, భారతదేశం గర్వించదగ్గ సంపాదకుల్లో గొప్ప వ్యక్తి. ఆ విధంగా వస్తే వారందరూ మా అందరికి కూడా మరి బాధే, కానీ విశాలాంధ్ర పేరు బదులు ప్రజాపక్షం అని పేరు పెట్టుకున్నాం. అలాగే సిపిఎంకు సంబంధించి వాళ్ళు వాళ్ళకు పత్రిక ఉండేది ప్రజాశక్తి, దాని పేరు నవ తెలంగాణగా మార్చుకోవడం జరిగింది అధ్యక్ష. అందువలన ఇక్కడ మనకి మాకు ఇష్ట ఇష్టం ఉన్నవి కూడా ఇక్కడున్న భౌతిక పరిస్థితి పరిస్థితుల వలన, భౌగోళిక పరిస్థితుల వలన తప్పనిసరిగా మార్చుకోవడం జరుగుతుంది తప్పితే ఒకరిపైన ఒకరి ద్వేషం అనేది లేదు. వారు చక్కగా చాలా చక్కగా వివరించి చెప్పారు, చాలా చక్కగా. ఆయన ఇప్పుడు అందులో రెడ్లు ఏంటి, లేకపోతే ఇప్పుడు మరి రంగా ఏ కులం, ఎన్టీఆర్ ఏ కులం, మరి జయశంకర్ ఏ కులం, లేకపోతే కొండా లక్ష్మణ్ బాపూజీ ఏ కులం, ఇవన్నీ మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఇదే ఇప్పుడు నేను ఇంతకుముందు నేను చెప్పింది, Chandrababu Naidu expressed the government's commitment to establish a Telugu university in the name of Potti Sriramulu. అంటే తెలుగు యూనివర్సిటీని ఇక్కడ ఈ పొట్టి శ్రీరాములు పేరుతో ఇప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా ఆ యూనివర్సిటీ వచ్చేస్తుంది. ఇది ఎప్పుడైతే మనం నిర్ణయం చేశామో చంద్రబాబు గారు అక్కడ నిర్ణయం చేశారు. అందువలన ఆ ప్రాంతంలో వారిని గౌరవిస్తూనే ఆ పేరుతో ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి పేరు కూడా ఉండే విధంగా మంచి నిర్ణయం చేసినందుకు నేను ముఖ్యమంత్రి గారికి అభినందన తెలియజేస్తున్నాను. వారిని కూడా నేను కోరుతున్నాను, ఆంధ్రప్రదేశ్ వారిని కూడా కోరుతున్నాను. సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు, జయశంకర్ గారి పేర్లు అక్కడ కూడా పెడితే బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనం పెడుతున్నాం ఇక్కడ, ఆ విధంగా పెడితే బాగుంటుందని నేను కోరుతూ, ఇక ఉస్మానియానా లేకపోతే అటువంటి వారికి దయచేసి వాటి జోలికి మనం వెళ్ళొద్దు. ఎందుకంటే మన రాజ్యాంగం ఇవాళ అన్ని మతాలు కులాలను అంగీకరిస్తూ ఉంది కాబట్టి దాని దాని జోలికి వెళ్లకుండా మనం ఇక ఈ ఉన్న వారు చేసిన ప్రతిపాదన బిల్లు రూపంలో ఇవాళ ప్రవేశపెట్టారు. అందరం పెద్ద మనసుతో ఈ బిల్లుకు ఆమోదం తెలియజేస్తే దీనికి ఆయనకి మనం మన ప్రథమ వైతాళికుడికి సమున్నతమైనటువంటి గౌరవాన్ని అందించినట్లుగా ఆయన చనిపోయిన అనేక సంవత్సరాల తర్వాత ఆయన గుర్తు చేసుకున్నట్లుగా, ఆ విధంగా ఆయన పట్ల మనకున్నటువంటి ఆరాధ్య భావాన్ని తెలియజేసినట్లుగా తెలంగాణ ప్రజలు ఆయన వారిని చిరస్థాయిగా గుండెల్లో దాచుకున్నట్లుగా అర్థమవుతుందని తెలియజేస్తూ అందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. దీన్ని ఫర్దర్.